ఈరోజు మనం పురాణాల్లోనే ఒక అద్భుతమైన కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఒక వీరుడి జననానికి సంబంధించిన గాథ.
సాధారణంగా ఒక హీరో కథ ఎలా మొదలవుతుంది? ఏదైనా అద్భుతమైన జననంతో కదా? కాని పుట్టకముందే ఒక భయంకరమైన బ్రహ్మాస్త్రం నుంచి రక్షించబడితే ఆ కథేలా ఉంటుంది? సరే, పదండి, ఈ అసాధారణమైన గాథలోకి ప్రయాణిద్దాం.
మన కథ మొదలయ్యేది కురుక్షేత్ర మహాసంగ్రామం ముగిసిన తరువాత. పాండవ వంశానికి ఒకే ఒక్క వారసుడు ఇంకా ఈ లోకంలోకి అడుగే పెట్టలేదు. తన తల్లి ఉత్తర గర్భంలో పెరుగుతున్నాడు.
అంతలోనే ఏమైందంటే, పగతో రగిలిపోతున్న అశ్వత్థామ ఒక దారుణమైన నిర్ణయం తీసుకున్నాడు. పాండవ వంశాన్ని సమూలంగా నాశనం చెయ్యాలని అత్యంత భయంకరమైన బ్రహ్మశీర్ష అస్త్రాన్ని ప్రయోగించాడు. మరి దాని టార్గెట్ ఎవరో తెలుసా? గర్భంలో ఉన్న ఆ పసి ప్రాణం.
ఆ అస్త్రం నుంచి వెలువడిన ప్రళయాగ్ని ఆ గర్భాన్ని చుట్టుముట్టేస్తోంది. ఇంకా శిశువు పనైపోయింది అనుకుంటున్న టైంలో అతని కళ్ల ముందు ఒక అద్భుతం జరిగింది.
ఎవరొచ్చారో తెలుసా? కేవలం బొటనవేలు సైజులో, అంటే అంగుష్టమాత్రుడంత పరిమాణంలో ఒక దివ్యమైన రూపం ఆ శిశువు ముందు ప్రత్యక్షమైంది.
ఆ రూపం ఎలా ఉందంటే శ్యామలవర్ణం, తలపైన బంగారు కిరీటం, ఇక కట్టుకున్న వస్త్రాలేమో అచ్చం మేఘాల్లోంచి జాలువారిన మెరుపుతీగల్లా మెరిసిపోతున్నాయి. ఒక తేజోమూర్తి అనమాట. ఆయనకి 4 చేతులు, వాటిలో ఒక చేతిలో నిప్పులు కక్కుతున్న ఉల్కలాంటి ఒక గద, దాన్ని బలంగా పట్టుకుని ఉన్నాడు.
ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ బ్రహ్మశీర్షాస్త్రం ఎంత పవర్ఫుల్ అయినా ఈ రక్షకుడు ముందు నిలవలేకపోయింది. ఎలాగైతే సూర్యుడు రాగానే పొగమంచు మాయమైపోతుందో అచ్చమలాగే ఆ గద బ్రహ్మాస్త్ర శక్తిని మొత్తం పీల్చేసింది.
ఇలా పసి ప్రాణాన్ని రక్షించిందో లేదో, వచ్చినంత స్పీడ్గానే ఆ మాయారూపం అక్కడికక్కడే మాయమైపోయింది. ఎక్కడికెళ్ళిందో ఎవ్వరికీ తెలీదు.
సరే, కొంతకాలం గడిచింది. ఆ శిశువు సురక్షితంగా జన్మించాడు. అప్పుడు ధర్మరాజు, అంటే యుధిష్ఠిర మహారాజు, వెంటనే రాజగురువుల్ని, గొప్ప బ్రాహ్మణుల్ని పిలిపించి ఆ బాబు జాతకం ఎలా ఉందో చెప్పమనడిగాడు.
ఆయన మనసులో ఒక్కటే ఆందోళన, ఒకటే ప్రశ్న: ఈ అద్భుత బాలుడు మా వంశ ప్రతిష్టను నిలబెడతాడా? మా పూర్వీకుల్లాగే ధర్మమార్గంలో నడిచి కీర్తి తెస్తాడా అని. ఇక్కడే అసలు మజా ఉంది. ఆ వచ్చిన ఋషులు ఈ బాబుకి మంచి గుణాలుంటాయని సింపుల్గా చెప్పి వదిలేలేదు. ఏకంగా మన పురాణాల్లోని గొప్ప గొప్ప హీరోలతో పోల్చారన్నమాట. ఈ బాలుడు ఎవరెవర్లా ఎదుగుతాడో కళ్లకు కట్టినట్టు చెప్పారు.
అంతేకాదండోయ్, ఆ ఋషులు కేవలం గుణగణాలే కాదు, అతనికి ఏ పేరు పెట్టాలో చెప్పారు. చివరికి అతని జీవితం ఎలా ముగుస్తుందో కూడా ముందే ప్రవచించేశారు. ఆ పేరు పరీక్షిత్. ఎందుకు ఆ పేరు పెట్టారంటే దాని వెనుక ఒక లోతైన అర్థం ఉంది. గర్భంలో తనను కాపాడిన ఆ దైవాన్ని తను కలిసే ప్రతి మనిషిలోనూ పరీక్షిస్తూ వెతుకుతాడట. అందుకే అతనికి పరీక్షిత్ అని పేరు పెట్టారు. అంటే అతని జీవితమే ఒక అన్వేషణ అన్నమాట.
ఇక అతని జీవితం ఎలా ముగుస్తుందో కూడా ముందే చెప్పేశారు. మొదట ఒక ఋషికుమారుడి శాపానికి గురవుతాడు. తర్వాత తక్షకుడు అనే సర్పం కాటుతో మరణం సంభవిస్తుందని తెలుసుకుంటాడు. ఆ తర్వాత తన రాజ్యాన్ని వదిలేసి గంగా తీరానికి వెళతాడు. అక్కడ అన్ని భయాల నుంచి విముక్తుడై మోక్షాన్ని పొందుతాడు. చూశారా, పుట్టుక నుంచి మోక్షం దాకా అంతా ముందే ప్రవచించబడింది.
సో ఇలాగా పుట్టుకతోనే తన జీవిత గమ్యమేంటో, గమనమేంటో అన్నీ తెలిసిపోయిన ఆ రాజకుమారుడి ప్రస్థానం మొదలైంది. ఇంతకీ గర్భంలో తనని కాపాడింది ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గుర్తించారు. అందుకే ఆ బాలుడికి ఇంకో పేరు కూడా పెట్టారు, విష్ణురాతుడు. అంటే విష్ణువు ప్రసాదించినవాడు, విష్ణువుచేత రక్షించబడినవాడు అని అర్థం.
ఇక ఆ బాబు కుటుంబమంతా సంతోషపడేలా శుక్లపక్ష చంద్రుడిలా రోజురోజుకి ఎదుగుతున్నాడు. ప్రకాశవంతంగా, అన్నీ మంచి లక్షణాలతో, ఆ ఋషులు చెప్పిన ప్రతీ మాటా నిజం చేస్తూ పెరిగాడు.
ఇదంతా విన్నాక మనందరిలోనూ ఒక ప్రశ్న మెదులుతుంది కదా. ఒకరి జీవితంలో జరగబోయే ప్రతి విషయం పుట్టిన రోజే తెలిస్తే ఆ జ్ఞానం వాళ్ళకి బలాన్నిస్తుందా, లేక వాళ్ళని విధికి బందీలుగా చేస్తుందా? ఆలోచించాల్సిన విషయమే.
నమస్కారం. ఒక వ్యక్తి జీవితం, మరణం రెండూ పుట్టుకతోనే రాసిపెట్టి ఉంటే ఇక ఆ జీవితానికి అర్థమేంటి? విధి అంత బలంగా ఉన్నప్పుడు మన ప్రయత్నానికి, మనం చేసే పనులకు అసలు చోటెక్కడా? ఈరోజు మనం శ్రీమద్భాగవతం నుంచి పరీక్షిత్ మహారాజు కథ ద్వారా ఈ చాలా లోతైన ప్రశ్నల గురించి చర్చిద్దాం.
అవునండి.
ఇది కేవలం ఒక రాజకుమారుడి జనన కథ కాదు. ఇది గర్భంలోనే మృత్యువును చూసి, ఒక దైవిక శక్తితో బయటపడి, తన జీవితం, మరణం రెండింటి గురించి స్పష్టమైన భవిష్యవాణితో పెరిగిన ఒక వ్యక్తి కథ. ఈ అసాధారణమైన ప్రయాణంలోకి మనం లోతుగా వెళదాం.
అవును, మనం ఈ చర్చకు ఎంచుకున్న సమయం కూడా చాలా కీలకమైనది. కురుక్షేత్ర యుద్ధం అప్పుడే ముగిసింది. పాండవ వంశానికి ఏకైక వారసుడు ఉత్తర గర్భంలో ఉన్నాడు.
ఆ ఒక్క ఆశ కూడా పోయే ప్రమాదంలో ఉంది.
ఖచ్చితంగా. అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం వల్ల ఆ ఆశ కూడా ఆవిరైపోయేలా ఉంది. వంశం నిలుస్తుందా లేదా అన్నది ఒక పెద్ద ప్రశ్నార్థకం. ఆ క్షణం నుండి మన కథ మొదలవుతుంది.
సరే, అయితే ఆ నాటకీయమైన ఘట్టంతోనే మొదలు పెడదాం. తల్లి గర్భంలో ఉన్న ఒక శిశువు, బయటి ప్రపంచమేంటో తెలీదు, కాని అప్పుడే మృత్యుత్వంతో పోరాడుతున్నాడు.
ఆ బ్రహ్మాస్త్రం వేడికి ఆ శిశువు కాలిపోతున్నాడు. ఒక మహాశక్తివంతమైన అస్త్రం ముందు ఆ గర్భస్థ శిశువుకు రక్షణేంటి?
ఏమీ లేదు.
సరిగ్గా ఆ సమయంలో ఆ గర్భస్థ శిశువు ఒక దివ్య పురుషుణ్ణి చూశాడు. ఇక్కడ భాగవతంలో ఇచ్చిన వర్ణన చాలా ముఖ్యం.
చెప్పండి.
ఆ పురుషుడు అంగుష్ఠమాత్రుడు, అంటే కేవలం బొటనవేలి పరిమాణంలో ఉన్నాడు. కాని ఆయన తేజస్సు అనంతం. స్వచ్ఛమైన శరీరం, శ్యామవర్ణం, మెరుపు తీగలాంటి పసుపు వస్త్రాలు, మెరిసే బంగారు కిరీటం, చాలా ప్రకాశవంతంగా ఉన్నాడన్మాట.
ఒక్క సందేహం, బ్రహ్మాస్త్రం లాంటి మహాశక్తివంతమైన అస్త్రాన్ని ఎదుర్కోవటానికి వచ్చిన రూపం కేవలం బొటనవేలి పరిమాణంలో ఎందుకుంది? ఇది కేవలం అస్త్రశక్తికి దైవశక్తికి మధ్య ఉన్న తేడా చెప్పడానికా, లేక దీని వెనుక ఇంకేమైనా లోతైన అర్థం ఉందంటారా?
ఉపనిషత్తులలో పరమాత్మను అంగుష్ఠమాత్రః పురుషోంతరాత్మ అంటారు.
అంటే?
అంటే మన హృదయంలో బొటనవేలి పరిమాణంలో ఉండే అంతరాత్మయే పరమాత్మ అని. భాగవతం ఇక్కడ ఏం చెబుతోందంటే, దైవిక రక్షణ ఎక్కడో బయట నుండి రాదు, అది మన అంతరాత్మ నుండే వస్తుంది.
మన అస్తిత్వం నుంచే వస్తుంది.
అవును. ఆ దివ్య పురుషుడు చేతిలో గదను ఒక ఉల్కలా వేగంగా తిప్పుతూ ఆ బ్రహ్మాస్త్ర తేజస్సును సూర్యుడు పొగమంచును తొలగించినట్లుగా హరించివేశాడు.
నిహారమివ గోపతి కదా ఆ శ్లోకం.
సరిగ్గా అదే.
అంటే ఈ కథ కేవలం ఒక బాహ్య రక్షణ గురించి చెప్పట్లేదు, అదొక అంతర్గత శక్తి గురించి. దైవం మనలోనే ఉన్నాడు అనే భావనకు ఇదొక దృశ్యరూపమన్నమాట. ఆ అనుభవం ఆ శిశువు మీద ఎంత ప్రభావం చూపి ఉంటుందో.
నిజమే. ఆ దివ్యమూర్తి రక్షించి అంతర్ధానమయ్యాడు.
ఆ తర్వాత
ఆ తర్వాత ఏం జరిగింది? ఆ భయంకరమైన క్షణాలు గడిచిపోయాయి. అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్న ఒక మంచి ముహూర్తంలో ఆ శిశువు జన్మించాడు. యుధిష్ఠిరుడి ఆనందానికైతే అంతులేదు.
అవును, వంశానికి వారసుడొచ్చాడు కదా.
తన ముత్తాత పాండురాజు అంతటి తేజస్సుతో పుట్టాడని అందరూ సంతోషించారు. వెంటనే యుధిష్ఠిరుడు ధౌమ్య, కృపాచార్యులలాంటి గొప్ప బ్రాహ్మణులను పిలిపించి జాతక కర్మలు చేయించాడు.
చాలా పెద్ద ఎత్తున దానాలు కూడా చేశాడు అంటారు కదా.
అవునండి, బంగారం, గోవులు, భూములు, గ్రామాలు, ఇక లెక్కే లేదు.
సరే, రాజు చూపిన ఈ గౌరవానికి బ్రాహ్మణులు చాలా సంతోషించి, రాజా, నీ వినయానికి మెచ్చాం. ఇప్పుడు ఈ బావు భవిష్యత్తు ఎలా ఉండబోతోందో చెబుతాం విను అని కొన్ని కీలకమైన విషయాలు చెప్పడం మొదలుపెట్టారు. అవే ఈ కథకు మూలస్తంభాలు.
ఖచ్చితంగా. వాళ్లు మొదటగా ఇలా అన్నారు: పురువంశం అంతరించిపోతున్న ఈ సమయంలో సర్వశక్తిమంతుడైన విష్ణువు దయతో ఈ బాలుడిని మీకు ఇచ్చాడు. సంస్కృతంలో రాతః అంటే ఇవ్వబడినవాడు. విష్ణువుచే ఇవ్వబడినవాడు కాబట్టి ఇతను లోకంలో విష్ణురాతుడు అనే పేరుతో ప్రసిద్ధుడవుతాడు.
విష్ణురాత్రుడు అంటే విష్ణువుచే రక్షింపబడినవాడు అని మాత్రమే కాదు, ఇవ్వబడినవాడు అని చెప్పడం చాలా ఆసక్తిగా ఉంది. అంటే అతని జీవితం మొదటి రోజునుంచే ఒక బహుమతిగా, ఒక దైవిక ప్రయోజనం కోసం ఇవ్వబడినదిగా వారు నిర్ధారించారన్నమాట.
అవును.
ఇది విన్న యుధిష్ఠిరుడు సహజంగానే, ఈ బాలుడు మా వంశములోని రాజర్షుల అడుగుజాడలో నడుస్తాడా అని అడిగాడు. దానికి ఆ బ్రాహ్మణులు చెప్పిన సమాధానం ఒక పెద్ద జాబితా.
అవును, అది కేవలం జాబితా కాదు, ఒక ఆదర్శ పాలకుడికి ఉండాల్సిన లక్షణాల సంకలనం.
ఏమని చెప్పారు?
వారిలా ప్రవచించారు. ప్రజలను కాపాడటంలో మనువు కొడుకైన ఇక్ష్వాకులా ఉంటాడు. సత్యసంధతలో, బ్రాహ్మణ భక్తిలో దశరథుని కొడుకైన శ్రీరామునిలా ఉంటాడు.
ఒక్క నిమిషం ఆగండి. ఈ పోలికల క్రమం గమనిస్తుంటే ఇది కేవలం పొగడ్తల జాబితాలా లేదు. ఇది ఒక పరిపూర్ణ రాజుకు ఉండాల్సిన లక్షణాల చెక్లిస్ట్ లాగా, ఒక జాబ్ డిస్క్రిప్షన్ లాగా ఉంది. అంటే ధర్మానికి రాముడు, త్యాగానికి శిబి, ఇలా ప్రతి గుణానికి ఒక ఆదర్శాన్ని నిర్దేశిస్తున్నారా?
కున్నారు. ఇది కేవలం పరీక్షిత్తు గురించి కాదు. Bhagavatam ప్రకారం కలియుగంలో ఒక ఆదర్శ పాలకుడు ఎలా ఉండాలో చెప్పే ఒక బ్లూప్రింట్ ఇది.
ఓ!
దానశీలతలో శిబిచక్రవర్తిలా ఉంటాడని, తనవారి కీర్తిని భరతుండ్లా వ్యాపింపజేస్తాడని చెప్పారు. ఇక ధనుర్విద్యలో ఇద్దరు అర్జునులతో సమానంగా, అంటే కార్తవీర్యార్జునుడు, తన తాత అర్జునుడు ఇద్దరితో సమానంగా ఉంటాడన్నారు.
వావ్!
తేజస్సులో అగ్ని, గంభీరత్వంలో సముద్రం.
ఆశ్చర్యం! అంటే అతని వ్యక్తిత్వంలో ఒక రకమైన సమతుల్యం కనిపిస్తోంది. ఒకవైపు పరాక్రమంలో సింహం, మరోవైపు సహనంలో భూదేవి. పాలకుడికి రెండు అత్యవసరం.
అవును.
కఠినంగా ఉండాల్సిన చోట కఠినంగా, క్షమించాల్సిన చోట క్షమించే గుణం.
అంతేకాదు, సమభావంలో తన తాత యుధిష్ఠిరునిలా, అనుగ్రహించడంలో శివునిలా, సర్వభూతాలకు ఆశ్రయమివ్వడంలో విష్ణువులా ఉంటాడని చెప్పారు. అన్నిటికన్నా ముఖ్యమైందేంటంటే అన్ని సద్గుణాలలో శ్రీకృష్ణుణ్ణి అనుసరిస్తాడని చెప్పడం. ఇక ఉదారత్వంలో రంతిదేవుడు, ధైర్యంలో బలిచక్రవర్తి, భగవంతుని యందు భక్తిలో ప్రహ్లాదునితో సమానంగా ఉంటాడు.
ఇక్కడ బలి, ప్రహ్లాదుల్ని చేర్చడం కూడా గమనించాలి. ఇద్దరు రాక్షస వంశానికి చెందినవారు. అంటే గుణాలు, భక్తి అనేవి వంశానికి అతీతమైనవని, ఆదర్శ పాలకుడు ఎక్కడి నుండైనా మంచిని స్వీకరించాలని సూచిస్తున్నట్లుంది.
సరిగ్గా చెప్పారు.
ఇక అతని జీవిత ముఖ్య ఉద్దేశం గురించి కూడా స్పష్టంగా చెప్పారు కదా?
అవును, అదతని పాలన యొక్క ప్రధాన లక్ష్యం. ఇతను కలిపురుషుని ప్రభావాన్ని అణచివేసి భూమిపై ధర్మాన్ని నిలబెట్టడానికి శాసనకర్తగా ఉంటాడు అని స్పష్టంగా చెప్పారు. ఇతను కేవలం ఒక రాజు కాదు, ఒక ధర్మ సంరక్షకుడు.
సరే, ఇంత గొప్ప జీవితాన్ని, కీర్తిని ప్రవచించిన తర్వాత బ్రాహ్మణులు ఒక బాంబు పేల్చారు. అతని మరణం గురించి కూడా చాలా స్పష్టంగా, వివరంగా చెప్పారు. ఒక రకంగా చూస్తే ఇది చాలా భయంకరమైన విషయం. పుట్టిన బిడ్డ మరణం గురించి ముందే చెప్పడం ఆ బిడ్డకు, తల్లిదండ్రులకు ఎంత మానసిక వేదనను కలిగిస్తుంది.
నిజమే, సాధారణ దృష్టితో చూస్తే అది శాపమే. కాని ఇక్కడ వారి ఉద్దేశ్యం వేరు.
ఏంటది?
వాళ్ళు ఇలా ప్రవచించారు.
ఒక బ్రాహ్మణ కుమారుని శాపం కారణంగా తక్షకుడు అనే సర్పం కాటుతో ఇతనికి మరణం వస్తుంది. కాని కథ అక్కడితో ఆపలేదు.
ఓకే.
ఆ మరణం ఎలా ఒక ఉన్నత స్థితికి మార్గమవుతుందో కూడా చెప్పారు. ఆ విషయం తెలుసుకున్న వెంటనే ఇతను అన్నీ వదిలేసి ఆ హరిపాదాలను ఆశ్రయిస్తాడు.
అంటే మరణం గురించిన ముందస్తు జ్ఞానం అతన్ని భయపెట్టడానికి కాదు, అతన్ని వైరాగ్యం వైపు, ఆధ్యాత్మికత వైపు నడిపించడానికి ఒక సాధనంగా ఉపయోగపడుతుందని వారి ఉద్దేశ్యమన్నమాట.
ఖచ్చితంగా. ఈ భవిష్యవాణి ఒక విషాదాంతం కాదు, అది మోక్షానికి ఒక రోడ్ మ్యాప్. దాని కొనసాగింపుగా వ్యాసుని కుమారుడైన శుకదేవుని నుండి ఆత్మజ్ఞానం తెలుసుకుని గంగానదీ తీరంలో దేహాన్ని త్యజించి భయం లేని మోక్షస్థితిని పొందుతాడు అని పూర్తి చేశారు.
అద్ధాకుతో భయం అని.
అవును. అంటే అతని మరణం ఒక ముగింపు కాదు, అది అతని జీవిత పరమార్థాన్ని చేరుకునే ఒక మార్గం.
ఇప్పుడు ఆ బాలుడి పేరు దగ్గరికి వద్దాం. పరీక్షిత్తు అనే పేరు వెనుక కూడా ఒక లోతైన అర్థం దాగి ఉంది కదా?
అవును, ఇది చాలా అద్భుతమైన మానసిక విశ్లేషణ. మూలంలో గర్భే దృష్టమనుధ్యాయన్ పరీక్షేత్ నరేష్విహ అని ఉంది.
దాని అర్థం?
గర్భంలో తను చూసిన ఆ దివ్యపురుషుడిని అనుక్షణం ధ్యానిస్తూ అతను జీవితాంతం తను కలిసే ప్రతి వ్యక్తిలో, ప్రతి సంఘటనలో ఆ దివ్యపురుషుడిని వెతుకుతూ పరీక్షిస్తాడు. పరీక్షించేవాడు, అన్వేషించేవాడు కాబట్టే అతనికి పరీక్షిత్తు అనే పేరొచ్చింది.
అద్భుతం. అతని పేరు, అతని జీవిత లక్ష్యం రెండూ ఒకేటే. గర్భంలో కలిగిన ఆ దివ్యానుభూతి వెనుక ఉన్న సత్యాన్ని అన్వేషించడమే అతని జీవిత ప్రయాణం. పుట్టుక, జీవితం, మరణం, మోక్షం అన్నీ ఒకే దారంతో ముడిపడి ఉన్నాయి. ఒక పరిపూర్ణ వృత్తంలా ఉంది అతని కథ. ఇక్కడ చూస్తే పరీక్షిత్తు జీవితానికి ఒక స్పష్టమైన, ముందుగా చెప్పబడిన గమ్యం ఉంది. కాని అదే సమయంలో అదే రాజభవనంలో అతని తాత అయిన యుధిష్ఠిరుడు మాత్రం గతాన్ని తలుచుకుని ఒక అంతులేని వేదనలో ఉన్నాడు. ఎంత వైరుధ్యం!
నిజమే. ఒకవైపు మనవడి జననంతో వంశానికి భవిష్యత్తు దొరికింది. కాని యుధిష్ఠిరుడు మాత్రం యుద్ధంలో బంధువులను చంపిన పాపం, ఆ జ్ఞాతిద్రోహం నుండి బయటపడలేకపోతున్నాడు. ఆ పాపభారం నుండి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని తీవ్రంగా తపన పడుతున్నాడు.
దానికి పరిష్కారంగా 3 అశ్వమేధ యాగాలు చేయాలని నిర్ణయించుకున్నాడు.
కాని దానికి కూడా ఒక అడ్డంకి వచ్చింది. యుద్ధం వల్ల ఖజానా ఖాళీ అయింది. యాగం చేయడానికి ధనం లేదు.
ఆ సమయంలో శ్రీకృష్ణుడు వారికి ఒక మార్గం చూపించాడు. ఆయన ప్రేరణతో పాండవులు ఉత్తర దిశకు వెళ్లి పూర్వం మరుత్తు అనే రాజు యాగం చేశాక బ్రాహ్మణులకు దానమివ్వగా వాళ్లు వదిలివెళ్లిన అపారమైన ధనరాశులను తీసుకువచ్చారు.
ఓ, అలాగా. ఆ ధనంతో యుధిష్ఠిరుడు శ్రీహరిని ప్రసన్నం చేసుకోడానికి పాప ప్రక్షాళన కోసం 3 గొప్ప అశ్వమేధ యాగాలు చేశాడు.
అంటే ఒక తరం యుద్ధం చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకుంటుంటే మరో తరం ఆ యుద్ధం తర్వాత ధర్మాన్ని నిలబెట్టడానికి పుట్టింది. ఒక రకంగా ఈ యాగాలు ద్వాపరయుగం యొక్క హింసకు ముగింపు పలికి పరీక్షిత్తు పాలనకు మార్గం సుగమం చేశాయి అని అనుకోవచ్చా?
చక్కగా చెప్పారు. ఆ యాగాలను శ్రీకృష్ణుడు స్వయంగా దగ్గరుండి జరిపించాడు. బంధుమిత్రులను సంతోషపెట్టడానికి కొన్ని నెలలపాటు హస్తినాపురంలోనే ఉన్నాడు. ఆ తర్వాత అందరి అనుమతితో అర్జునుడితో కలిసి ద్వారకకు తిరిగి వెళ్ళాడు.
దీంతో హస్తినాపురంలో యుధిష్ఠిరుని పాపభారం తీరి పరీక్షిత్తు శకానికి మార్గమేర్పడిందనమాట.
అవును.
మనం ఈరోజు చర్చించిన పరీక్షిత్తు కథను మళ్లీ ఒక్కసారి చూస్తే ఒక దివ్య రక్షణతో కూడిన జననం, సద్గుణాలతో నిండిన జీవితం మరియు జ్ఞానమార్గానికి దారితీసే ఒక ముందే చెప్పబడిన మరణం. ఇదంతా చూస్తుంటే విధి అతని జీవితాన్ని ఎంత బలంగా శాసించిందో అనిపిస్తుంది.
విధి శాసించిన అతను దానికి బందీ కాలేదు. పరీక్షిత్తు అనే పేరులోనే అతని చైతన్యముంది కదా. అతను కేవలం సింహాసనం మీద కూర్చోలేదు. జీవితాంతం ఒక అన్వేషకుడుగా ఉన్నాడు. గర్భంలో కలిగిన అనుభూతి యొక్క సత్యాన్ని వెతికాడు.
నిజమే.
అందుకే మరణం గురించి తెలిసినప్పుడు భయపడలేదు. దానిని ఆత్మజ్ఞానం పొందే ఒక అవకాశంగా మలుచుకున్నాడు. అతని జీవితం మనకు చెప్పేదేంటంటే, విధి మన గమ్యాన్ని నిర్దేశించినా ఆ గమ్యానికి మనం నడిచే మార్గం మన చేతుల్లోనే ఉంటుంది.
వినేవారి కోసం ఒక ఆలోచననిక్కడ వదిలిపెడుతున్నాం. ఒకవేళ మీ జీవితం యొక్క అంతం అది ఎప్పుడు, ఎలా వస్తుందో మీకు ముందుగానే తెలిస్తే, అది ఒక విషాదంగా కాకుండా మీ జీవిత పరమార్థాన్ని చేరుకోవడానికి ఒక ద్వారంగా మీకు చెప్పబడితే, మీరు మీ జీవితాన్ని మరింత భయంతో గడుపుతారా, లేక మరింత స్వేచ్ఛగా జీవిస్తారా? ఆ విధిని మార్చడానికి ప్రయత్నిస్తారా, లేక ఆ తర్వాత వచ్చే ప్రయాణానికి సిద్ధమవ్వడానికి మీ సమయాన్ని కేటాయిస్తారా? దీని గురించి ఆలోచించండి.